చవినోరికెడదెత్తు సంపదేడదెత్తు విని సవ్వరించుటే నా సంపదిది కాదా. చవినోరికెడదెత్తు సంపదేడదెత్తు విని సవ్వరించుటే నా సంపదిది కాదా. సవ్వరించుటే నా సంపదిది కాదా. పచ్చడాలెక్కడదెత్తు పట్టు చీరలేడదెత్తు వెచ్చ నిండ్లేడదెత్తు వెంట వెంటను. పచ్చడాలెక్కడదెత్తు పట్టు చీరలేడదెత్తు వెచ్చ నిండ్లేడదెత్తు వెంట వెంటను. తెచ్చిన ఈ పచ్చడము దేహమిది వెంట వెంట వచ్చిగాక తన్ను తానే వద్దనగా వచ్చున. తెచ్చిన ఈ పచ్చడము దేహమిది వెంట వెంట వచ్చిగాక తన్ను తానే వద్దనగా వచ్చున. చవినోరికేడదెత్తు సంపదేడదెత్తు విని సవ్వరించుటే నా సంపదిది కాదా. సవ్వరించుటే నా సంపదిది కాదా. దొరతనమేడదెత్తు దొడ్డ సొమ్ములేడదెత్తు ఎరవుల సిరులని నేడదెత్తు. దొరతనమేడదెత్తు దొడ్డ సొమ్ములేడదెత్తు ఎరవుల సిరులని నేడదెత్తు. వెరపున నేనెవ్వరిని వెసరించజాలక దరి చేరుటే దొరతనమిది కాదా. వెరపున నేనెవ్వరిని వెసరించజాలక దరి చేరుటే దొరతనమిది కాదా. చవినోరికేడదెత్తు సంపదేడదెత్తు విని సవ్వరించుటే నా సంపదిది కాదా. సవ్వరించుటే నా సంపదిది కాదా. తోడబుట్టువుల నేడ తోడిదెత్తు చుట్టాల తేడదెత్తు సుతుల పొందెడదెత్తును. తోడబుట్టువుల నేడ తోడిదెత్తు చుట్టాల నేడదెత్తు సుతుల పొందెడదెత్తును. వేడుకైన పొందు శ్రీ వెంకటేశ తలు చుట్ట ఈడులేని బంధుకోటి ఇతడే కాక. వేడుకైన పొందు శ్రీ వెంకటేశు తలు చుట్ట ఈడులేని బంధుకోటి ఇతడే కాద. చవినోరికేడదెత్తు సంపదేడదెత్తు విని సవ్వరించుటే నా సంపదిది కాద. చవినోరికేడదెత్తు సంపదేడదెత్తు విని సవ్వరించుటే నా సంపదిది కాద. సవ్వరించుటే నా సంపదిది కాద. సవ్వరించుటే నా సంపదిది కాదా.